సార్, రెంటపాళ్ల పర్యటనలో సింగయ్య మృతిపై కేసులు నమోదవుతున్నాయి. సో జగన్ గారు దాని నుంచి బయటపడడానికి కూడా సకల విఫల చేస్తున్నారు. ఎలా బయటపడితే ఏం చేస్తుంటే, ఎవరితో మాట్లాడితే ఏమవుతుంది అనేసి. ఆ క్రమంలోనే మంగళవారం వరకు సేఫ్ అని, ఆ తర్వాత ఏ సమయంలోనైనా ఆయనను అరెస్ట్ చేసి ఇక జైలుకి పంపేదే అని కూడా మనకి ట్వీట్లలో వినిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి, పలు ఛానల్స్ కూడా మాట్లాడుతున్నారు. సో దీన్ని బట్టి మనం ఎలా చూడాలి అసలు? మంగళవారం వరకు సేఫ్ అనడం ఏంటి, ఆ టైం వరకు పీరియడ్ టైంలో వాళ్ళకి టైం ఇవ్వడం ఏంటి, తర్వాత అరెస్ట్ నిజంగానే అవుతుందా? సో ఏ వన్గా ఎవరు, ఏ టూగా ఎవరు, ఎలా నిర్ధారిస్తారు మీ మాటల్లో?
ఇప్పుడు రెంటపాడు ఊరు వెళుతున్న క్రమంలో ఆయన ఒక కాన్వాయ్గా వెహికల్స్లో వెళ్ళటం, తర్వాత ఆయన ఒక రోడ్ షో లాగా నిర్వహించడం, అది పోలీసులు విధించిన ఆంక్షలకి భిన్నంగా జరిగింది. చాలా టైం తీసుకున్నాడు ఆయన. తర్వాత ఆయన కారు కింద ఒక సింగయ్య అనే వ్యక్తి పడిపోవటం, అతన్ని ఎవరు కూడా కాపాడే ప్రయత్నం చేయలేదు. ప్రమాదం జరిగిన తర్వాత అతని మెడ మీద నుంచి కారు వెళ్ళిపోయిన తర్వాత అతన్ని తీసి పక్కన పడేసి వెళ్ళిపోయారు. అది రమణారెడ్డి అనే డ్రైవర్, తను గతంలో పోలీస్ శాఖలో పనిచేసినట్టున్నాడు. ఇప్పుడు పోలీస్ శాఖ నుంచి పదవీ విరమణ చేశాడు. పదేళ్లగా జగన్మోహన్ రెడ్డికి సేవలోనే ఉన్నాడు అతను. అంటే అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ప్రభుత్వం అలాట్ చేసింది, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన కంటిన్యూ చేశాడు. ఆ విధంగా అంటే పదకొండేళ్ల నుంచి ఆయన దగ్గరే ఉన్నట్టుగా తెలుస్తుంది. అది ఆయన ఏ వన్గా ఏ టూగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు, ఎందుకంటే ఆ కారులో ఉన్న వ్యక్తి ఆయనే. అలాగే ఏ కారు ఓనర్ కృష్ణమోహన్ రెడ్డి అని అంతకుముందు ఓఎస్టీ అంటున్నారు, ఆయన మీద కూడా కేసు ఉంటుంది. అలాగే వైవి సుబ్బారెడ్డి గారి పేరు మీద ఉంది, పేర్ని నాని ఉన్నాడు, తర్వాత విడదల రజనీ పేరు ఉన్నట్టుంది. అట్లా ఆరేడు మంది మీద కేసు పెట్టారు. ఆ వెహికల్ కూడా పోలీసులు అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత తాడేపల్లి ప్యాలెస్లో స్వాధీనం చేసుకుని గుంటూరు ఎస్పీ కార్యాలయంలో పెట్టారు. అయితే అసలు ఈ కేసుతో తనకు సంబంధమే లేదని, అసలు తన మీద కానీ అసలు ఆ కేసులో ఉన్న అందరి మీద కూడా కేసు కొట్టేయాలని, అసలు తన కారు కింద సింగయ్య అనే వ్యక్తి పడలేదని ఆయన హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశాడు, అసలు ఈ ఎఫ్ఐఆర్నే కొట్టేసేయమని. అందువల్ల అంతకుముందు రెండు మూడు రోజుల క్రితం కూడా ఒక విచారణ జరిగి ఇవాళకి వాయిదా పడింది. ఇవాళ మళ్ళీ ఆ విచారణని జూలై ఒకటికి వాయిదా వేశారు, మంగళవారం నాటికి వాయిదా వేశారు.
మంగళవారం నాటికి.
ఈ మంగళవారం వరకు కూడా ఎటువంటి తొందరపాటు చర్యలు తీసుకోవద్దని కూడా హైకోర్టు ఆదేశం ఇచ్చింది.
అవును.
అంటే ఇండైరెక్ట్గా ఆయన్ని అరెస్ట్ కూడా చేయొద్దు, స్టేటస్ కో మెయింటైన్ చేయమని, అంటే ఇప్పుడున్న యథా స్థితి యథాపూర్వక స్థితిని కంటిన్యూ చేయమని. కాబట్టి అరెస్ట్ చేసే అవకాశం ఉండదు. అంటే చెప్పారు కదా తొందరపాటు చర్యలు వద్దు అని. ఇప్పుడు ఆ వెహికల్ కూడా చెక్ చేశారు, అంటే దానికి ఫిట్నెస్ ఉందా లేదా, ఏమన్నా వైఫల్యాలు ఉన్నాయా అని. చాలా ఫిట్గా ఉన్నట్టు తెలిసింది. అంటే ఆర్టీఏ ఆఫీస్ అధికారులు ఎస్పీ కార్యాలయానికి వెళ్ళి ఒక బృందం చెక్ చేసింది. ఇప్పుడు అప్పటి వరకే మాత్రం పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం లేకపోయినా ఈ కేసు తీవ్రత దృష్ట్యా రేపు కనుక జూలై ఒకటి తర్వాత ఆ జూలై ఒకటిన విచారణ జరిగిన సందర్భంలో క్వాష్ పిటిషన్ని తిరస్కరించే అవకాశం కూడా ఉంటుంది. ఆ తర్వాత ముందస్తు చర్యలు తీసుకోవద్దని చెప్పారు కదా, దాన్ని కూడా ఉపసంహరిస్తారు.
అవును. ఓకే.
కాబట్టి ఆయన అడిగింది ఏంటంటే ముందస్తు బెయిల్ కూడా ఇవ్వమని అడిగాడు. ముందస్తు బెయిల్ ఇస్తారా లేదా అనేది కోర్టు వారి విచక్షణ అధికారాలకి లోబడి ఉంటుంది.
అవును.
అది ఆ కేసు తీవ్రత దృష్ట్యా మరి ప్రభుత్వ ప్రాసిక్యూషన్ న్యాయవాదులు కూడా మరి కేసు తీవ్ర దృష్ట్యా ఇది అరెస్ట్ చేయాలని అడిగితే కనుక నో చెప్పలేకపోవచ్చు. లేదు ఆయన కారులో డ్రైవ్ చేయలేదు, కారులో ఒక ప్యాసింజర్ లాగా కూర్చున్నాడు కాబట్టి ఆయన ప్రమేయం ఎంతవరకు ఉందనేది. ఆ సందర్భంలో వీళ్ళు ప్రాసిక్యూషన్ ఏం చెప్తారంటే అసలు ఈ ప్రమాదం జరగటానికి మేము ఇచ్చిన నిబంధనల్ని ఉల్లంఘించి ఆయన రోడ్ షో నిర్వహించడం ఇవన్నీ చేశాడు, ఉల్లంఘన. ఆయన్ని మేము స్ట్రైట్గా రెంటపాడ రెంటపాళ్ళ వెళ్ళమన్నాము, తర్వాత అక్కడ రోడ్ షో చేయటానికి ఆయనకి పర్మిషన్ లేదు, ఇవన్నీ కూడా నిబంధనలు అతిక్రమించాడు కాబట్టి ఈ ప్రమాదం జరగటానికి పరోక్షంగా ఆయన కారకుడు అయ్యాడని కూడా వాళ్ళు వాదించవచ్చు.
రెంటపాళ్ళ
అప్పుడు న్యాయమూర్తులు కూడా అందులో ఉన్న సాధ్యాసాధ్యాలని న్యాయాన్ని చూసి కరెక్టే కదా, మరి ఆయన కనుక అక్కడ ఆగకుండా వెళ్తే అక్కడ రోడ్ షో లేకపోతే పడే అవకాశం కూడా లేదు. తర్వాత పని వేగంగా వెళ్తున్న కాన్వాయ్లో వెహికల్గా ఇది ఢీకొందా అంటే అట్లా కూడా కాదు.
ఓకే.
అసలు పడి చాలాసేపు అతన్ని ఎవరు పట్టించుకోలేదు. అప్పటికి సగం టైర్ ఎక్కి నిస్సహాయంగా చూస్తున్నాడు, చాలా దీనంగా చూస్తున్నాడు, ఎవరన్నా నన్ను రక్షించండి అన్నట్టు.
అవును.
అరుద్దాం మాట్లాడదాం అంటే నోరు పిగలలేని పరిస్థితి. వీళ్ళెవరూనేమో పట్టించుకోవట్లేదు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కారు బయట నిలబడ్డాడు, కారు ఒక దీని మీద ఫుట్పాత్ ఫుట్ ఫుట్ రెస్ట్ మీద.
అవును.
రెండోది ఇంకొక వ్యక్తి కారు బానెట్ మీద కూడా వాళ్ళ కార్యకర్తగా చెప్పుకునే వ్యక్తి జెండా పట్టుకుని ఆ అరాచకం సృష్టిస్తున్నాడు.
అవును.
ఈ గొడవల్లో ఎవరు ఏమి పట్టించుకోలేదు. కాబట్టి ఆయన ప్రమేయం లేదని కానీ సింగయ్య చనిపోలేదు అని కానీ న్యాయస్థానాల ముందు వాదించినా కూడా అంత నిలబడే అవకాశం ఉండదు. ఎందుకంటే అంతకుముందు ఎస్పీ గారు ఈ వెహికల్ కాదని చెప్పినప్పటికీ ఆయనకి వచ్చిన సమాచారం తప్పుడు సమాచారం, అంటే ఎవరో ఆయన్ని తప్పుడు దోవ పట్టించారు అది చెప్పాడు.
అవును.
తర్వాత దీన్ని వీడియో వచ్చిన తర్వాత స్పాట్లో ఉన్న పోలీసులు కూడా నిర్ధారించారు. అప్పటికి స్పాట్లో ఉన్న పోలీసులు ఎస్పీకి చెప్పలేదు. ఎవరో కొన్ని రాజకీయ దురుద్దేశాలతో ఎవరో ఒక ప్రముఖుడు వైఎస్ఆర్సీపీలో పెద్ద నాయకుడే ఎస్పీ గారికి ఇన్ఫామ్ చేశాడని ఎస్పీ గారు కూడా ఆ మాటను నమ్మి ఆ మాట చెప్పినట్టుగా తెలుస్తుంది. తర్వాత పోలీస్ శాఖ ద్వారా ఆయనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ని రెండోసారి ఈ వెహికల్ గురించి చెప్పాడు. ఏదైతే నిజంగా ప్రమాదానికి గురైందో ఆ వెహికల్ గురించి చెప్పినప్పుడు ఒక సహజంగా ప్రజల్లో కూడా డౌట్లు వస్తాయి, ఒకే ఎస్పీ రెండు రకాలుగా ఎలా మాట్లాడతాడని.
అవును.
అందువల్ల ఇప్పుడు ఈ పోలీసు దర్యాప్తులో చాలా జాగ్రత్తగా వెళ్తున్నారు. ఇప్పటికే ఒక రకమైన సందేహం వచ్చింది, కానీ ఆ సందేహాలకు అతీతంగా వీడియో రిలీజ్ అయ్యింది. ఆ వీడియోనే ఖచ్చితమైన వీడియో, దాన్ని ఇచ్చేశారు, మ్యాని మార్ఫింగ్ అని అది అంటానికి ఏ కానీ వీడియో కాదు, Original video.
మార్ఫింగ్ కానీ ఏఐ వీడియో గాని. అవును.
దాన్ని దీన్ని కూడా పంపించమని కూడా చెప్తున్నారు ఫొరెన్సిక్ ల్యాబొరేటరీకి పంపించినా అదే వస్తుంది.
అవును. ఉమ్. ఉమ్.
దాన్ని కాదని ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తిరుగు ప్రయాణంలో ఒప్పుకున్నాడు దాని కారు కింద పడిన మాట వాస్తవమేనని.
ఉమ్. ఉమ్.
ఇక అంతకన్నా ఆధారం, సాక్ష్యాధారం ఏముంటుంది?
అవును.
ఎవరైతే కారులో ప్రయాణించాడో అక్కడ దిగి నుంచున్నాడో ఒప్పుకున్నాడు, డ్రైవర్ కూడా ఒప్పుకున్నాడు పడిన మాట వాస్తవమేనని. ఎందుకంటే డ్రైవర్కి తర్వాత అర్థమైంది. ఆ తర్వాత కారు కింద నుంచి అతను బయటికి లాగారు కూడా కదా, పక్కన పడేశారు.
అవును.
డా వైద్యం ఇప్పించలా తీసుకెళ్ళి, అంటే ఒక నిర్లక్ష్యంగా మాకు సంబంధం లేదు, మా కారు ఎక్కితే మాత్రం పడితే పడ్డాడు, మాకేం సంబంధం అన్నట్టుగా వాళ్ళు అక్కడ పడేసి వెళ్ళటం అనేది ఇంకా దారుణమైన విషయం.
పడితే పనిలే. ఉమ్. ఆ వీడియోలో ఒక వీడియోలో కూడా సార్, ఆ ఎప్పుడైతే ఆ సింగయ్య కింద పడ్డ తర్వాత ఆ ఏదైతే వీలుందో మూవ్ అవ్వట్లేదు. అవ్వనప్పుడు ఇద్దరు మనుషులు ఆపండి ఆపండి అని కూడా వాళ్ళు చూపిస్తున్నారు.
అవును చూపిస్తున్నారు.
అది క్లియర్ కట్ గా వీడియోలో ఉంది.
అవునమ్మా,
ఆ వీడియో మళ్ళీ వైసీపీ వాళ్ళే పెట్టారు.
అవును,
అంటే కింద పడ్డ చూసుకోలేదు, పైన జగన్ గారిని మాత్రం చూపిస్తున్నారు. ఆ వీడియోలో ఉంది ఆపండి అని. అప్పుడు కూడా వాళ్ళు ఆపని పరిస్థితి.
ఆపల. మీరు అన్నట్టు కారు టైర్ మీదకి ఎక్కకుండా రుద్దు రుద్దుకుంటూ వెళ్ళిపోతుంది, దూసుకుంటా వెళ్తుంది, అతను లాక్కి వెళ్ళిపోతుంది తప్ప మీరు అన్నట్టు టైర్ ఎక్కలేదు.
వెళ్ళట్లేదు. అవును, వీడియో. అవును అవును, మూవ్ అవ్వట్లేదు.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మనం కారు టైర్ ముందు ఒక బ్రిక్ ఇటుకను పెట్టినా కూడా టైర్ ఎక్కలేదు, కానీ ముందుకు తోసుకుంటా వెళ్తుంది కొంతసేపు, తర్వాత స్పీడ్ పెంచితే మాత్రం ఎక్కేస్తుంది, వేరే మాట.
అవును, వెళ్తుంది. అవును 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 అవును,
ఆ డ్రైవర్ కూడా స్లోగానే వెళ్తున్నాడు కాబట్టి అది టైర్ మీదకి ఎక్కలా, తర్వాత ఎక్కేసింది.
అదంతవరకు. అవును అవును,
కొంతసేపు మాత్రం మీరు అన్నట్టు రుద్దుకుంటా తీసుకెళ్ళిపోయింది.
తీసుకెళ్ళింది. చాలా ఒక దగ్గరగా ఫ్యూ సెకండ్స్ వరకు కూడా అలాగే వెళ్ళింది.
అదే చాలా వెళ్ళింది.
ఆ తర్వాతకి స్పీడ్ అయింది.
కానీ అతనికి గాయం మాత్రం తీవ్రంగా జరిగింది. ఎందుకంటే మెడలో ఉండే నరాలు అవన్నీ కూడా తెగిపోయినాయి.
అవును అవును అవును. అందులో ఆయన ఏజ్ పర్సన్ లా ఉన్న.
అందులో ఏజ్డ్ పర్సను, ఏజ్డే కాదమ్మా, ఎంత యువకుడైనా కూడా కారు బలం ముందు, టైరు బరువు ముందు, అందులో హెవీ కారు, అది హెవీ కారు హెవీ కారు కాబట్టి ఏదో కేజెస్ ఉందని చెప్తున్నాడు, అంటే హెవీ ఎస్ ఎస్యువి అది కాబట్టి బరువైంది.
అవును అవును, అంతమంది సార్, కారు వెయిట్ అది. అవును, సిక్స్ థౌజండ్ సమ్ చేంజ్ ఏదో ఉంది అని చూపి అవును అవును.
ఇప్పుడు రేపు జూలై ఒకటి తర్వాత కోర్టు కనుక క్వాష్ పిటిషన్ కొట్టేసినా, ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేసినా జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు.
రైట్.
ఎందుకంటే ఇది తీవ్రమైన కేసు, ఆయన కూడా ఒప్పుకున్నాడు కూడా పడిన మాట వాస్తవం అని. తర్వాత ఆయన పరోక్షంగా ఎలా కారకుడు అయ్యాడంటే ఆయన పోలీస్ నిబంధనలకి విరుద్ధంగా ఈ రోడ్ షోలు నిర్వహించడం అనేది అక్కడ ఆయన తప్పిదం కనపడుతుంది.
అదే. Right right. Thank you sir, thank you so much.
Thank you అమ్మా సరిత, మన వీక్షకులు.